హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఊరికి బయలుదేరినాను. ఊరికి బయలుదేరేటప్పుడు ఫలక్నుమా వస్తుందన్నమాట. ఫలక్నుమాలో మనకు శ్మశాన వాటిక అమ్మవారు ఉంది. ఆ అమ్మవారు చాలా మహిమాన్వితమైన అమ్మవారు. ప్రతి మంగళవారము మనము ఏడు వారాల అమ్మ దగ్గరికి వెళ్తే గనక మనం కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అనేసి భక్తుల విశ్వాసం. ఎక్కడెక్కడి నుంచో భక్తులు ఖచ్చితంగా మంగళవారం రోజు వెళ్ళి అమ్మవారిని దర్శించి ఒక ఎర్రని గుడ్డలో కొబ్బరికాయను పెట్టి అక్కడ చెట్టుకు కట్టేసి మొక్కు తీర్చుకుంటారు. అయితే అమ్మవారు ఆ ఏడు వారాల లోపల మన కోరిక అనేది ఖచ్చితంగా తీరుస్తుంది. చాలా పవర్ఫుల్ అయిన అమ్మవారు. మన కోరిక కోసమే కాదు, ఇక్కడికి వెళ్తే మనసు ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఎప్పుడు దేవుణ్ణి మనము మన కోరికల గురించి అడగడమే కానీ దేవుడికి ఏం కావాలి, దేవుడు హ్యాపీగా ఉన్నాడా, నువ్వు కూడా హ్యాపీగా ఉండు తల్లి అనేసి ఎవరైనా కోరుకున్నారా? మీలో ఎంతమంది మీ గురించి మాత్రమే కోరుకుంటారా, లేకపోతే దేవుడి కోసం దేవుడి దగ్గరికి వెళ్తారా? నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.